ఈ సినిమాకు ముందు రెండు భాగాలు ఉన్నాయి. వాటిలో కథను చాలా బాగా వివరించారు. ఇప్పుడు మనం ఈ కథలో ముందుకు సాగుదాం. ఈ కథ ప్రారంభంలో నలుగురు కాలేజ్ విద్యార్థులను చూపిస్తారు. వీళ్లంతా చాలా ఆనందంగా వెస్ట్ వర్జీనియాలో నదిలో రాఫ్టింగ్ చేస్తున్నారు. ఈ నలుగురు విద్యార్థులు అదే చోట క్యాంపింగ్ కూడా చేస్తున్నారు. అప్పుడే అలెక్స్కు అక్కడ ట్రే లేడని తెలుస్తుంది. అందుకే ఆమె అతన్ని వెతకడానికి వెళ్తుంది. ఇక్కడ సోఫీ మరియు బ్రాంట్ ఇద్దరే మిగిలిపోతారు. అప్పుడే అక్కడికి త్రీ ఫింగర్ వచ్చి తన బాణంతో వారిపై దాడి చేస్తాడు. ఆ బాణం నేరుగా వెళ్లి దేహాన్ని చీల్చేస్తుంది. ఇంకా ఈ ఇద్దరూ ఈ పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోకముందే త్రీ ఫింగర్ మరో బాణంతో సోఫీ కళ్లలోకి కొట్టి ఆమె కంటిని బయటకు తీయేస్తాడు. అక్కడే సోఫీ చనిపోతుంది. కానీ బ్రాంట్ భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. అంతలో అలెక్స్ కూడా అక్కడికి వస్తుంది. ఆమె చూస్తుంది త్రీ ఫింగర్ సోఫీ కంటిని తీయించి చాలా విచిత్రంగా తినేస్తున్నాడు. అది చూసిన అలెక్స్ అక్కడే దాక్కుంటుంది. అంతలో ట్రే కూడా కొంత వెదురు తీసుకుని అక్కడికి వస్తాడు. కానీ త్రీ ఫింగర్ అతన్ని గమనించి అతనిపై కూడా దాడి చేస్తాడు. కానీ అతను ఏదోలా తన ప్రాణాన్ని కాపాడుకుంటూ అడవిలోకి పరుగెత్తడం మొదలు పెడతాడు. కానీ త్రీ ఫింగర్ అతనిని కూడా పట్టేసి చాలా భయంకరంగా చంపేస్తాడు. అలాగే బ్రాంట్ కూడా ఈ మ్యూటెంట్ల ట్రాప్లో పడిపోయి వారి బలి కావడం జరుగుతుంది. ఇప్పుడు వారి టీంలో అంటే అతని ఫ్రెండ్స్లో కేవలం అలెక్స్ మాత్రమే బతికి మిగిలింది. ఇక్కడ నుంచి సీన్ మారుతుంది. దీనికి తర్వాత వెస్ట్ వర్జీనియాలోని జైలు చూపించబడుతుంది. అక్కడ ఆ జైలులోని కొంతమంది ఖైదీలను బయటకు తీసుకుని మరో చోటికి ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. ఈ బాధ్యతను ముగ్గురు పోలీస్ ఆఫీసర్లకు అప్పగిస్తారు. ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన ఖైదీలు ఐదుగురు. వారిలో ఒకడు జేవిస్. అతను మాఫియా ఆర్గనైజేషన్కు హెడ్. ఈ మొత్తం వ్యవహారం అతని కోసమే జరుగుతోంది. వీళ్లందరి ట్రాన్స్ఫర్ రెండు వారాల తర్వాత జరగాల్సి ఉంది. కానీ పోలీసులకు తెలిసింది ఏమిటంటే జేవిస్కి చెందిన వాళ్లు మార్గమధ్యంలోనే బస్సును హైజాక్ చేసి జేవిస్ను విడిపించుకుని తీసుకెళ్లే అవకాశం ఉందని. అందుకే వారు ఎమర్జెన్సీ ట్రాన్స్ఫర్ ప్లాన్ చేశారు. దీనితో పాటు వారు తమ రూట్ను కూడా మార్చేశారు. కొత్తగా ఎంచుకున్న మార్గం చాలా ప్రమాదకరంగా ఉంది. ఇది అదే పేపర్ మిల్ రూట్. అందరూ ఖైదీలను బస్సులో కూర్చోబెట్టి తమ గమ్యస్థానానికి బయలుదేరారు. మధ్యలో వారు ఒక పోలీస్ స్టేషన్ దగ్గర ఆగిపోతారు. అక్కడ వారిని షెరీఫ్ కార్ల్ మరియు డిప్యూటీ లేన్ కలుస్తారు. అదే సమయంలో మనకు త్రీ డాస్ కూడా కనిపిస్తాడు. ఇతను త్రీ ఫింగర్కి మేనల్లుడు. ఇతనే గత భాగంలో చివరి సీన్లో కనిపించిన చిన్న పిల్లవాడు. అతనికి త్రీ ఫింగర్ తినిపిస్తున్నాడు. ఇంకా పెద్దవాడవ్వలేదు. కానీ అయినా కూడా అతను మనుషులను పట్టుకోవడానికి ట్రాప్ వేసే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో తానే ఆ ట్రాప్లో చిక్కుకుంటాడు. అప్పుడు త్రీ ఫింగర్ వచ్చి అతనికి సహాయం చేస్తాడు. దాంతో ఇద్దరూ తమ ట్రాప్ను పూర్తిగా సెట్ చేసి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఇంకోవైపు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో విశ్రాంతి తీసుకున్న తర్వాత తమ గమ్యస్థానానికి బయలుదేరతారు. పేపర్ మిల్ రోడ్కి రాగానే ఒక ట్రక్ వాళ్లను వెంబడించటం మొదలుపెడుతుంది. ఆ ట్రక్ నడిపేది ఇంకెవ్వరూ కాదు, త్రీ ఫింగర్నే. అతను మొదటగా ట్రక్ టైర్లో ముళ్ళు తీగను పెట్టి దాన్ని పంక్చర్ చేస్తాడు.
దాంతో వారు తమ కంట్రోల్ కోల్పోయి రోడ్డు నుంచి కింద పడిపోయి బస్సు తిప్పిపడుతుంది. త్రీ ఫింగర్ తన వాహనాన్ని ఆపి వాళ్లను చూడటానికి వస్తాడు. కానీ ఆ సమయంలో వారిపై దాడి చేయడు. ఇక్కడ కింద పోలీస్ ఆఫీసర్ అందరూ ఖైదీలను బయటకు తీస్తాడు. ఇదే అవకాశాన్ని ఉపయోగించుకుని జేవిస్ అతని వద్ద నుంచి గన్ను లాక్కుంటాడు. అప్పుడే వెనుక నుంచి మరో పోలీస్ పేరు పెస్లో వచ్చి జేవిస్ పై గన్ పాయింట్లో ఉంచుతాడు. కానీ అతను ఏదైనా చేయగలిగేలోపు ఒక కత్తి నేరుగా వచ్చి అతని గొంతులోకి దూసుకుపోతుంది. దాంతో అతను అక్కడికక్కడే చనిపోతాడు. ఇక్కడ ఇప్పుడు అందరూ ఖైదీలు ఇది అంతా జేవిస్ వాళ్లే చేస్తున్నారని అనుమానించటం మొదలు పెడతారు. అప్పుడే వీళ్లపై కూడా బాణాలతో దాడి మొదలవుతుంది. దాంతో వాళ్లకు ఇది జేవిస్ వాళ్లు చేయలేరని అర్థమవుతుంది. జేవిస్ నెట్ అనే పోలీస్ని చూసి అందరి హత్కడీలు తీసేయమని చెబుతాడు. లేదంటే అతని తుపాకీతోనే అతన్ని కాల్చేస్తానని బెదిరిస్తాడు. కానీ నెట్ అతనికి సమాధానం ఇస్తాడు. తాళం తీయడానికి కావాల్సిన తాళచెవి బస్సులోనే మిగిలిపోయింది. ఇప్పుడు ఆ బస్సు పూర్తిగా మంటల్లో ఉంది, ఎప్పుడైనా పేలిపోవచ్చు. వాల్టర్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఆ బస్సులో గాయపడి చిక్కుకుపోయాడు. నెక్ తాళచెవి తీసుకోవడానికి బస్సులోకి వెళ్ళినప్పుడు సరిగ్గా సమయానికి వాల్టర్ను అక్కడి నుంచి బయటకు తీసుకువస్తాడు. నెక్ తీసుకొచ్చిన తాళాలు పూర్తిగా పనికిరాని వాటిగా మారిపోయాయి. అయినా కూడా వాల్టర్ అతన్ని చంపడు. ఎందుకంటే ఈ అడవిలో నుంచి వారిని బయటకు తీసుకెళ్లగలిగే ఏకైక వ్యక్తి నెక్ మాత్రమేనని అతనికి తెలుసు. దాంతో వాళ్ళంతా ముందుకు సాగుతుంటే అకస్మాత్తుగా పొదల్లోంచి ఒక అమ్మాయి బయటకు వచ్చి నెక్పై దాడి చేస్తుంది. ఆ అమ్మాయి ఇంకెవ్వరు కాదు, కథ ప్రారంభంలో త్రీ ఫింగర్ నుంచి తప్పించుకున్న అలెక్స్నే. ఆమె వాళ్లకు చెబుతుంది, ఇక్కడ ఒక మ్యూటెంట్ ఉంటాడు, అతను మనుషులను చాలా దారుణంగా చంపి తర్వాత వారిని తినేస్తాడు. కాని ఆమె మాటను ఎవ్వరూ నమ్మడం లేదు. ఆమె తన రాఫ్టింగ్ అనుభవం గురించి కూడా వాళ్లకు చెబుతుంది. ఇది విని జేవిస్ ఆమెను వాళ్ల లొకేషన్కి తీసుకెళ్లమని అంటాడు. అప్పుడు ఆమె వాళ్లను అక్కడికి తీసుకెళ్లడం మొదలు పెడుతుంది. అతను తన గంతో బెదిరిస్తున్నందున ఆమెకు తప్పనిసరిగా అతని మాట వినాల్సి వస్తుంది. మధ్యలో వాళ్లకు ఒక బస్సు కనిపిస్తుంది. అది పూర్తిగా తలకిందులుగా ఉంది, పైగా వెనుక నుంచి లాక్ కూడా అయింది. జేవిస్ నెక్ను ఆ బస్సు క్యాబ్ను చెక్ చేయమని పంపిస్తాడు. అక్కడ నెట్కు దాని తాళం చెవి మరియు ఒక గన్ కూడా దొరుకుతుంది. ఆ గన్ను తీసుకుని నెట్ వాల్టర్కి ఇస్తాడు. వాళ్లు వాన్ను తెరిచి చూడగానే ఆ బస్సు మొత్తం డబ్బుతో నిండిపోయి ఉందని గమనిస్తారు. అంతటి డబ్బు చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు జేవిస్ వాళ్ళందరినీ ఇద్దరికీ రెండు బ్యాగులు తీసుకుని తన వెంట రావాలని చెబుతాడు. అందరూ ఇద్దరికీ రెండు బ్యాగులు తీసుకుంటారు. కానీ వాల్టర్ గాయపడినవాడు, అతను బ్యాగ్ ఎత్తలేడు. దీనిపై జేవిస్ అతనిని బలవంతంగా బ్యాగ్ ఎత్తమని ఆదేశిస్తాడు. కానీ అవకాశం చూసి వాల్టర్ జేవిస్పై కాల్పులు జరపడానికి ప్రయత్నిస్తాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ గన్లో బుల్లెట్లు లేవు. ఈ విషయం తెలుసుకున్న జేవిస్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేరుగా వాల్టర్ తలలో గుండె పెట్టి అతన్ని అక్కడే చంపేస్తాడు.
ఇది అంతా నెట్ చూస్తూ ఉంటాడు. కానీ అతను ఏమీ చేయలేడు, ఎందుకంటే అతను బలహీనంగా ఉన్నాడు. దాంతో జేవిస్ అందరినీ ముందుకు వెళ్లమని ఆదేశిస్తాడు. మనం చూస్తే ముందుగా అలెక్స్ ఉంటుంది, ఎందుకంటే ఈ మార్గాలు తెలిసిన ఏకైక అమ్మాయి ఆమెనే. ముందుకు వెళ్తున్నప్పుడు ఆమె కాలు త్రీ ఫింగర్ వేసిన ఉచ్చులో పడుతుంది. కానీ నెట్ ఆమెను రక్షిస్తాడు. అయితే అక్కడే త్రీ ఫింగర్ దాగి ఉంటాడు. అకస్మాత్తుగా బయటకు వచ్చి వారిపై దాడి చేస్తాడు. కానీ జేవిస్ అతనిపై తుపాకీతో కాల్చి కింద పడేస్తాడు. అది చూసిన అలెక్స్ ఇది తన స్నేహితులను చంపిన మ్యూటెంట్ కాదని వారికి చెబుతుంది. అప్పుడే జేవిస్కు ఒక ఐడియా వస్తుంది. అతను త్రీ ఫింగర్ కోసం ఒక క్లూ వదిలి అందరూ ముందుకు వెళ్ళిపోతారు. త్రీ ఫింగర్ అక్కడికి వచ్చేసరికి తన మూడు కుక్కల తలలను ఒక చెక్కపై వేలాడదీసి ఉంచినట్టు చూస్తాడు. అది చూసిన వెంటనే అతను పిచ్చివాడిలా కోపంతో అరవడం మొదలు పెడతాడు. అంటే ఇప్పుడు అతను మునుపటి కంటే ఇంకా ఎక్కువగా తన నియంత్రణను కోల్పోయాడు. ఇక్కడ అందరూ ముందుకు సాగుతుండగా వారికి ఏదో వస్తువు వేలాడుతూ కనిపిస్తుంది. దాన్ని జేవిస్ పట్టుకుంటాడు. కానీ విలీ మాత్రం ఇది వాళ్ల కోసం వేసిన ఉచ్చే అని అర్థం చేసుకుంటాడు. అతను జేవిస్ను ముందుకు తోసి రక్షించేస్తాడు. కానీ దానికి బదులుగా అతను చాలా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. తన ప్రాణాన్ని కోల్పోతాడు. మరి జేవిస్ తన ప్రాణాన్ని కాపాడుకున్నందుకు ప్రతిగా అతని కాళ్లను కోసేస్తాడు. అతను ఇలా చేయడానికి కారణం విలీ అతని గొలుసులో బంధించబడి ఉండటం. అందుకే ఇప్పుడు అతని కాలు కోసిన తర్వాత అతను ఆ గొలుసు నుంచి విడిపోతాడు. ఇక అందరూ ముందుకు సాగిపోతారు. ఇంకొక సీన్లో పోలీస్ స్టేషన్లో డిప్యూటీ లేన్కు మిస్సింగ్ అయిన నలుగురు విద్యార్థుల గురించి ఒక లీడ్ దొరుకుతుంది. కానీ షరీఫ్కి నెట్ నుంచి ఇప్పటివరకు ఎలాంటి కాల్ రాలేదు. దాంతో అతను చాలా ఆందోళన చెందుతాడు. అతను ఆలోచించసాగుతాడు, బహుశా ఎవరో అతని బస్సును హైజాక్ చేసి ఉండొచ్చని. అందుకే అతను వారందరినీ వెతకడానికి బయలుదేరుతాడు. అలాగే లేన్ ఆ కాలేజ్ విద్యార్థులను వెతకడానికి మరోవైపు వెళ్తుంది. ఇంకొక వైపు వాళ్లందరూ ఒక పాతబడి పగిలిపోయిన కేబిన్కి చేరుకుంటారు. అక్కడ వాళ్లకు కొన్ని పనిముట్లు కూడా దొరుకుతాయి. వాటి సహాయంతో వాళ్లు తమ తమ గొలుసులను కట్ చేసుకుంటారు. వాళ్ళందరూ కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు వాళ్లకు త్రీ ఫింగర్ ట్రక్ కనిపిస్తుంది. అయితే ఇది వాళ్ళందరికీ ఒక ఉచ్చుగా వేసినదని వాళ్ళందరికీ తెలుసు. కానీ అయినా కూడా జేవిస్ ఎవరి ప్రాణాల గురించి పట్టించుకోకుండా తన మనుషుల్లో ఒకడిని ముందుకు పంపిస్తాడు. అతని మనిషి త్రీ ఫింగర్ ట్రక్ దగ్గరికి వెళ్ళగానే త్రీ ఫింగర్ అతన్ని తన ముళ్లతో ఉన్న వైర్లో చిక్కవేసి ట్రక్ను అక్కడి నుంచి తీసుకెళ్లడం మొదలు పెడతాడు. ఆ మనిషిని చాలా దారుణంగా రోడ్డుపై లాగుతూ పోతాడు. త్రీ ఫింగర్ ఆ మనిషి ప్రాణం పోయేంతవరకు అతన్ని అలా లాగుతూనే ఉంటాడు. అదే సమయంలో వెనుక నుంచి అవకాశాన్ని ఉపయోగించుకుని ఫ్లోయిడ్ జేవిస్పై దాడి చేస్తాడు మరియు అతన్ని చంపేందుకు ప్రయత్నిస్తాడు.
ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అలెక్స్ మరియు నెడ్ అక్కడి నుంచి పారిపోతారు. జేవిస్ ఫ్లోయిడ్ను అంతగా కొట్టడం మొదలు పెడతాడు. ఫ్లోయిడ్ సగం చనిపోయినట్టే అవుతాడు. అతన్ని అక్కడే వదిలేసి వాళ్లు వెళ్ళిపోతారు. షరీఫ్ ఆ తలక్రిందులైన బస్సు దగ్గరికి వస్తాడు. ఇది అన్నీ చూసిన తర్వాత తన హెడ్ కానిస్టేబుల్కు ఈ విషయం తెలియజేస్తాడు. ఆ తర్వాత తన కుక్కను తీసుకుని నెక్ను వెతకడానికి అడవిలోకి బయలుదేరుతాడు. బ్రాండన్ జేవిస్కు మనం ఈ డబ్బును ఇక్కడే వదిలేసి నెక్ను వెతకాలని చెబుతాడు. అతని మాటలు విని జేవిస్ ఒప్పుకుంటాడు. డబ్బును అక్కడే వదిలేసి నెక్ను వెతకడానికి బయలుదేరుతాడు. చివరికి వాళ్లు నెక్ను కనుగొంటారు. నెక్ను పట్టుకుని జేవిస్ అతన్ని చంపబోయే సమయంలో నెట్ అక్కడ ఒక వాచ్ టవర్ ఉందని, అక్కడి నుంచి మనం ఎవరికైనా సంప్రదించవచ్చని చెబుతాడు. జేవిస్ అతనికి మళ్లీ ఒక చివరి అవకాశం ఇస్తాడు. ఆ వాచ్ టవర్ వైపు వెళ్లమని చెప్పాడు. వాళ్లు ఆ టవర్ దగ్గరికి చేరుకున్న వెంటనే ఆ వాచ్ టవర్ పూర్తిగా కాలిపోయి బూడిదగా మారిపోయిందని చూస్తారు. ఈ టవర్ను మేము ఈ కథలో ముందుగా చూసిన ముగ్గురు మ్యూటెంట్ సోదరులు తగలబెట్టారు. అక్కడ ఏమీ దొరకకపోవడంతో కోపంతో జేవిస్ నెక్ తలపై తుపాకీ పెట్టి బెదిరిస్తాడు. కానీ అదే సమయంలో షరీఫ్ కుక్క వచ్చి అతన్ని పట్టుకుంటుంది. షరీఫ్ కూడా సమయానికి అక్కడికి చేరుకుని వాళ్ళందరినీ అక్కడి నుంచి వెళ్లమని చెబుతాడు. అయితే అదే సమయంలో త్రీ ఫింగర్ చెట్టుపై కూర్చుని తన భాలాన్ని కిందకు విసురుతాడు. ఆ భాలం నేరుగా షరీఫ్ నోట్లోకి వెళ్లి ఆవిడ నోటిని చీల్చేస్తుంది. దాంతో షరీఫ్ అక్కడే చాలా భయంకరంగా చనిపోతాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జేవిస్ షరీఫ్ తుపాకీని పట్టుకుని నెక్ను తుపాకీతో బెదిరిస్తూ మన డబ్బంతా తిరిగి తీసుకోవడానికి మళ్లీ వెళ్దాం అని అంటాడు. కానీ ఫ్లాయిడ్ మొత్తం డబ్బుతో అక్కడి నుంచి పారిపోతున్నాడు. అదే సమయంలో జేవిస్కు అతని శబ్దం వినిపిస్తుంది. వెంటనే జేవిస్ అతని వైపు పరుగెత్తడం మొదలు పెడతాడు. కానీ అంతకుముందే త్రీ ఫింగర్ అక్కడికి వచ్చి ఫ్లాయిడ్తో పాటు అతని డబ్బంతా కాల్చేస్తాడు. దీంతో అందరూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించటం మొదలు పెడతారు. కానీ మళ్లీ త్రీ ఫింగర్ ట్రక్ వాళ్ల ముందుకు వచ్చేస్తుంది. ఈసారి జేవిస్ అలెక్స్ను ఆ ట్రక్ దగ్గరికి వెళ్లమని చెబుతాడు. అలెక్స్ ట్రక్ దగ్గరికి వెళ్లగానే త్రీ ఫింగర్ ఆమెను తీసుకుని తన ట్రక్తో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెడ్ ఆమెను రక్షించడానికి చాలా ప్రయత్నిస్తాడు, కానీ అది సాధ్యపడదు. జేవిస్ నెడ్ను పట్టుకుని తుపాకీతో బెదిరిస్తాడు. కాల్చబోతున్న సమయంలో వెనుక నుంచి బ్రాండన్ వచ్చి జేవిస్ను కొట్టి అపస్మారక స్థితిలోకి నెట్టేస్తాడు. ఇద్దరూ అతన్ని అక్కడే వదిలేసి తాము తాము వేరే దారుల్లోకి వెళ్ళిపోతారు. త్రీ ఫింగర్ అలెక్స్ను లాగుతూ తీసుకెళ్లి తన ఇంట్లో కట్టేస్తాడు. అక్కడే మనకు డిప్యూటీ లేన్ శరీరం కూడా కనిపిస్తుంది. త్రీ ఫింగర్ అతన్ని ముందే పట్టుకుని చంపేసి అతని శరీరాన్ని చాలా దారుణంగా నాశనం చేశాడు. అడవిలో బ్రాండన్ పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు అక్కడికి జార్విస్ వస్తాడు. అతన్ని కొట్టి అపస్మారక స్థితిలోకి నెట్టేస్తాడు. ఆపై ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తాడు. కానీ అదే సమయంలో త్రీ ఫింగర్ కూడా అక్కడికి వస్తాడు. ఇద్దరూ ముఖాముఖిగా నిలబడతారు.
కానీ జార్విస్ భయపడి పారిపోతాడు అనుకునే వాళ్లలోడు కాదు. అతను అతనితో పోరాడతాడు. జార్విస్ త్రీ ఫింగర్ను చాలా దారుణంగా కొడతాడు. అంతగా అతని ముఖం చెడిపోతుంది. ఇప్పుడు అతన్ని గుర్తించలేనంతగా మారిపోతాడు. కానీ ఇప్పుడు త్రీ ఫింగర్ జార్విస్ పై పై చేయి సాధిస్తాడు. అతన్ని చంపేస్తాడు. ఆపై అతని తలపాగును తెరిచి మెదడును తీసి తినడం మొదలు పెడతాడు. ఇక్కడ నెట్కు షెరీఫ్ కుక్క కనిపిస్తుంది. ఆ కుక్క అతన్ని అలెక్స్ దగ్గరికి తీసుకెళ్తుంది. దాంతో అతను వెంటనే అలెక్స్ను విడిపిస్తాడు. అక్కడి నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తాడు. కానీ త్రీ ఫింగర్ అక్కడికి వచ్చేస్తాడు. వాళ్లపై దాడి చేస్తాడు. త్రీ ఫింగర్ నెక్ను చంపబోయే సమయంలో అలెక్స్ ఒక దుంగను తీసుకుని అతని వెనుక నుంచి కొడుతుంది. దాంతో త్రీ ఫింగర్ అక్కడే చనిపోతాడు. ఆ తరువాత ఇద్దరూ తన ట్రక్కును తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతారు. ముందు వీరి దారిలో అకస్మాత్తుగా త్రీ ఫింగర్ వాళ్ల ట్రక్ ముందు వచ్చేస్తాడు. ఎందుకంటే అతను పూర్తిగా చనిపోలేదు. ట్రక్ మీదకి ఎక్కి నెక్ను పట్టుకుంటాడు. దాంతో వాళ్ళ ట్రక్ బ్యాలెన్స్ పోయి నేరుగా ఒక చెట్టుకు ఢీకొంటుంది. ట్రక్కి కూడా మంటలు అంటుకుంటాయి. అప్పుడే అక్కడికి బ్రాండన్ వచ్చి ఇద్దరినీ ట్రక్ నుంచి బయటకు తీసుకెళ్తాడు. కానీ త్రీ ఫింగర్ అంత ఈజీగా వాళ్లను అక్కడి నుంచి వెళ్లనివ్వడు. మళ్ళీ వాళ్లపై దాడి చేస్తాడు. కానీ ఈసారి నెట్ అతని టూల్తో త్రీ ఫింగర్ తలలో నేరుగా గుచ్చేస్తాడు. ఆ తర్వాత త్రీ ఫింగర్ను ఆ కాలిపోయిన ట్రక్ మీదకు విసిరేస్తాడు. త్రీ ఫింగర్తో పాటు ట్రక్ పూర్తిగా పేలిపోతుంది. నెక్ బ్రాండన్ను విడుదల చేసి అక్కడి నుంచి వెళ్లిపోవడానికి అనుమతిస్తాడు. తరువాత రోజు వారి మొత్తం పోలీస్ టీం అక్కడికి చేరుకుంటుంది. నెట్, అలెక్స్ ఇద్దరూ ప్రాణాలతో బయటపడతారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత నెట్ ఆ డబ్బు ఆశతో మళ్ళీ ఆ ట్రక్ దగ్గరకు వస్తాడు. కానీ అప్పుడు ఎవరో వెనక నుంచి దాడి చేసి అతన్ని చంపేస్తారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, నెక్ నమ్మకంతో విడిచిపెట్టిన బ్రాండన్నే. ఇప్పుడు బ్రాండన్ ఆ డబ్బు తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే అక్కడికి ఇంకొక మ్యూటెంట్ వచ్చి అతనిని కూడా చంపేస్తాడు. ఇక్కడ ఎవరికీ తెలియదు ఆ మ్యూటెంట్ అసలు ఎవరు అనేది. ఇక్కడితో ఈ కథ ముగుస్తుంది. మీకు తెలుసుకోవాలంటే ఆ తెలియని మ్యూటెంట్ ఎవరో అయితే క్రింద కామెంట్లో పార్ట్ ఫోర్ అని తప్పకుండా రాయండి. చూసినందుకు ధన్యవాదాలు.